Welcome to Telugu cooking tips. ఈరోజు నేను స్వీట్ కార్న్తో మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి స్వీట్ కార్న్, కొంచెం శనగపిండి, అలాగే కొంచెం ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఇది ఒక గిన్నె పెట్టేసినానండి. ఇప్పుడు ఇందులో స్వీట్ కార్న్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి స్వీట్ కార్న్ వేసిన ఇందులో దీన్ని చక్కగా ఫ్రై కావాలి. ఇదిగోండి ఇలా ఫ్రై అవ్వాలి. ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి దీన్ని. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఎందుకంటే డీప్ ఫ్రైలు చేసి హెల్త్ పాడు చేసుకోవడం కన్నా ఇలా హెల్తీ స్నాక్స్ వేసుకొని తింటే హెల్త్కి కూడా మంచిది కదా. అందుకనేసి నేను ఇలా చేస్తున్నా. స్వీట్ కార్న్ స్నాక్స్ వేస్తున్నారైతే ఆయిల్లో వేసి చాలా డీప్ ఫ్రై చేస్తున్నారు కదా, అలా కాకుండా ఇలా కొంచెం వేయించుకోవాలి. వేయించుకొని వేస్తే కూడా చాలా బాగుంటుందండి. అలా డీప్ ఫ్రై చేసే హెల్త్కి మంచిది కాదు కదా. అందుకనేసి నేనేం చేస్తున్నానంటే ఇలా వేసి కొంచెం చక్కగా వేయించుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసేస్తా. ఇంకా కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. ఇలా ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో శనగపిండి వేసేసుకుందాం. ఇలా డ్రైదే వేస్తున్నా, ఫ్లోర్ వేస్తున్నా. కొంచెం కొంచెం బాగానే వేసుకోండి, మరీ కొంచెం కాకుండా. మీకు కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం శనగపిండి వేస్తున్నా. కావాలంటే కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఇంకా కొంచెం. డీప్ ఫ్రై కంటే ఇది బెటర్ కదండి. ఇప్పుడు ఇంకొంచెం పిండి వేస్తున్నాను. చాలా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఇలాగే చేసి పిల్లలకు పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైలు హెల్త్కి మంచిది కాదని చెప్తున్నారు కదా, అందుకే నేను ఇలా ఒకసారి చేసి చూద్దాం ఎలా ఉంటుందని ఒకసారి ట్రై చేసా. చాలా టేస్ట్ ఉంది. అందుకే ఒకసారి చేద్దామనేసి చేస్తున్నా, చూపిస్తున్నాను. ఇలా ఇంకొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే మధ్య మధ్యలో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం కూడా వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నా నేను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కారం వేసుకోండి. నేను కొంచెం వేసి చూపిస్తున్నాను. ఇలా ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు.
ఇప్పుడు ఇంకొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. కొంచెం పిండి వేసా కదా, అందుకని లైట్గా ఆయిల్ వేస్తున్నా. బాగుందండి స్నాక్స్, చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఇందులో కొంచెం ధనియాలు జీలకర్ర పొడి కూడా వేస్తున్నా, కొంచెం వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. చాలా క్రిస్పీగా ఉందండి ఇది, చాలా బాగుంది. కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఈ శనగపిండి అనేది ఈ కార్న్కి పట్టుకుంటుంది. అయితే ఇది బాగా వేయించడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము.